Breaking news చూస్తున్నాం. ములుగు జిల్లా ఏటూరు నాగారం రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద వరద ప్రవాహంతో గోదావరి పోటెత్తుతోంది. పదిహేను పాయింట్ మూడు రెండు మీటర్లకు గోదావరి నీరు చేరుకోవడంతో సిడబ్ల్యూసీ రెవెన్యూ అధికారులు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. గోదావరి పదిహేడు పాయింట్ మూడు రెండు మీటర్లు చేరుకుంటే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. ఇక రెండో ప్రమాద హెచ్చరిక జారీ కొనసాగుతుండటంతో లోతట్టు ప్రాంత గ్రామ ప్రజలను అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు సూచనలు చేస్తున్నారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద వరద ప్రవాహంతో గోదావరి పోటెత్తుతుంది. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, ఎప్పటికప్పుడు చూస్తుంటే రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద గోదావరి పోటెత్తుతా ఉంది. ఇప్పటికే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. మూడో ప్రమాద హెచ్చరిక జారీ జారీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు వార్తలు వస్తూ ఉంది. ఇటుపక్క లోతట్టు ప్రాంత ప్రజలు మాత్రం జాగ్రత్తగా ఉండాలంటూ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇప్పటికే పదిహేడు పాయింట్ మూడు రెండు మీటర్ల గోదావరి చేరుకుంటే మాత్రం మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. దీని తాజా అప్డేట్ ఏంటి?
కురుస్తున్న భారీ వర్షాలతో ఒకవైపు కాళేశ్వరంతో పాటు మరోవైపు ఏటూరు నాగారంలోని రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చి ప్రవహిస్తుంది. రెండు రోజుల క్రితం మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసిన అధికారులు ఇవాళ పదహారు పాయింట్ ఒకటి పదకొండు మీటర్ల మేర గోదావరి ప్రవహిస్తున్నంత అక్కడ రెండో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. దాంతోపాటు అక్కడ స్థానికంగా ఉన్న పోలీసులతో పాటు రెవెన్యూ అధికారులు కూడా లోతట్టు ప్రాంత ప్రజలను ఇప్పటికే అలర్ట్ చేశారు. ఒకవేళ భారీ వరద సంభవిస్తే ఎప్పటికప్పుడు చూసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ప్రజలకు వివరించారు. దాంతోపాటు ఇబ్బందికర పరిస్థితులు ఎదురైతే సేఫ్టీ ప్లేస్ కి వెళ్లాలంటూ కూడా ప్రజలను హెచ్చరించిన పరిస్థితి అక్కడ రామన్నగూడెం దగ్గర నెలకొంది. మరొక మీటర్ ఎత్తులు అంటే పదిహేడు పాయింట్ మూడు రెండు మీటర్లకు చేరితే మాత్రం మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. మూడో ప్రమాదిక ప్రమాద హెచ్చరిక జారీ చేస్తే అక్కడ గోదావరి తీవ్రతను కూడా అక్కడ చూసే పరిస్థితి కూడా ఒకసారిగా నెలకొంది. దాంతోపాటు ప్రాంత ప్రజలు కూడా తీవ్ర ఆందోళన ఉన్నారు. ఒకవైపు దసరా నవరాత్రులు పండుగల వేళ కూడా ఈ వరద ప్రమాదం ప్రమాదం పొంచి ఉండడంతో కూడా అక్కడ లోతట్టు ప్రాంతాల ప్రజలు అక్కడ చుట్టుపక్కల రామన్నగూడెంతో పాటు ఏటూరు నాగారంలో ఉన్న ప్రజలు కూడా తీవ్ర ఆందోళన ఉన్నారు. గత రెండు సంవత్సరాల క్రితం కూడా ఇదే పరిస్థితి ఎదురైంది. అక్కడ భారీ వర్షాలు ఒకవైపు ఏటు తెలంగాణలో కురిసిన భారీ వర్షాలతో పాటు అక్కడ ఎగువన మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ లో కురిసిన భారీ వర్షాలకు గోదావరి తీవ్ర రూపం దాల్చి దాని తర్వాత కరకట్టల నుంచి కరకట్టకు అక్కడ గండిపడి ఊర్లోకి చేరడంతో ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మరోసారి కూడా ఇదే నేపథ్యంలో ప్రజలు కూడా సేమ్ అదే సిచ్యువేషన్ ని ఊహించుకుంటున్నారు. ఒకవేళ ఆ పరిస్థితి వస్తుందేమో అని చెప్పేసి ఆందోళనలో. దాంతో పాటు అధికారులు అయితే ముందస్తుగానే అక్కడ ప్రజలకు హెచ్చరికలు జారీ చేసి లోతట్టు ప్రాంతాల ప్రజలను అయితే సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళాలి అని చెప్పేసి ఎప్పటికప్పుడు అక్కడ మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. రహీం.
Right Ram, right, thank you for update.